మద్యం కుంభకోణం కేసులో ముందస్తు బెయిల్పై వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డికి సుప్రీంకోర్టులోనూ నిరాశ ఎదురైంది. ముందస్తు బెయిల్ కోసం హైకోర్టునే ఆశ్రయించాలని సర్వోన్నత న్యాయస్థానం స్పష్టం చేసింది. మిథున్ రెడ్డికి గతంలో హైకోర్టు ముందస్తు బెయిల్ నిరాకరించింది. కేసులో మిథున్ రెడ్డిని అప్పటికి నిందితుడిగా చేర్చకపోవడం, అతన్ని అరెస్టు చేసే ఉద్దేశం లేదని అధికారులు చెప్పడంతో మిథున్ రెడ్డి ముందస్తు పిటిషన్ను హైకోర్టు కొట్టివేసింది. హైకోర్టు తీర్పును మిథున్ రెడ్డి సుప్రీంలో సవాల్ చేశారు. ఈ కేసులో ప్రస్తుతం మిథున్ రెడ్డిని నిందితుడిగా చేర్చిన విషయాన్ని ప్రభుత్వ న్యాయవాది సుప్రీంకోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. ఈ నేపథ్యంలో మెరిట్స్ ఆధారంగా మళ్లీ విచారణ చేపట్టాలని హైకోర్టుకు సుప్రీం ధర్మాసనం సూచించింది. గతంలో మిథున్ రెడ్డికి ఇచ్చిన మధ్యంతర రక్షణను కూడా సుప్రీంకోర్టు తొలగించింది. మిథున్ రెడ్డి బెయిల్పై 4 వారాల్లో నిర్ణయం తీసుకోవాలని హైకోర్టుకు సూచించింది. హైకోర్టు తీర్పు వచ్చేంత వరకు మిథున్ రెడ్డిని అరెస్టు చేయబోమని AP ప్రభుత్వం తరఫున సీనియర్ న్యాయవాది ముకుల్ రోహత్గి హామీ ఇచ్చారు. అందుకు అంగీకరించిన సుప్రీంకోర్టు మిథున్ రెడ్డి పిటిషన్పై విచారణను ముగించింది.